Kadapa జిల్లా మైదుకూరులో gas cylinder పేలింది. వ్యాన్లోనే gas cylinder పేలింది. అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను ఆర్పేశారు. ఈ ప్రమాదం త్రుటిలో తప్పింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కడప నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
అంటే ఒక రకంగా ఏదైతే ఫిల్లింగ్ గ్యాస్ సంబంధించినటువంటి ఫిల్లింగ్ షాపులలో అనధికారికంగా ఏదైతే పాత తరం చెందినటువంటి ఓమ్ని వాహనానికి సంబంధించినటువంటి గ్యాస్ నింపే ప్రయత్నం చేశారు. అయితే ఒకసారిగా గ్యాస్ లీక్ కావడము, వెంటనే కూడా అగ్నికి ఆహుతయ్యి ఒకసారిగా భారీ పేలుడుతో కూడా అక్కడ ఉన్నటువంటి ఎగిరిపడినటువంటి దృశ్యం కూడా ప్రస్తుతం మైదుకూరు ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేసిందని చెప్పవచ్చు. ఒక రకంగా అనధికారికంగా వాహనాలకు గ్యాస్ ఫిల్లింగ్ చేసే షాపుగా గుర్తించడం జరిగింది. పోలీసులు అటు అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన వచ్చినప్పటికీ కూడా జరగాల్సిన నష్టం కూడా జరిగిపోయిందని చెప్పవచ్చు. ఒక రకంగా ప్రాణ నష్టం నుంచి కూడా ఆ పక్కన ఉన్నటువంటి షాపులు కానీ లేదంటే కన్నా షాపులో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ప్రాణభయంతో కూడా బిక్కుబిక్కుమంటూ కూడా భయాందోళనకు గురి చేసినటువంటి సంఘటనగా భావించవచ్చు. అయితే ప్రస్తుతం ఈ వాహనం కూడా ఓమ్ని వాహనం పూర్తిగా అగ్నికి ఆహుతైంది. పక్కన ఉన్నటువంటి ఒక పల్సర్ బైక్ తో పాటు మరో స్కూటర్ కూడా ఓవరాల్ గా పూర్తిగా అగ్నికి దగ్ధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రాణ నష్టం నుంచి కూడా కొంత మైదుకూరు ప్రజలు కూడా ప్రాణాలతో బయటపడినటువంటి ఘటనగా భావించవచ్చు.
Right Srinivas, thank you.